కాశ్మీర్కి సంబంధించినటువంటి అమాయకులైనటువంటి పర్యాటకుల్ని సామూహికంగా చాలా మందిని ఆ విధంగా హత్య చేయడం, అది ఏ విధంగా హత్య చేశారనేది చాలా మంది పత్రికల్లో వివరంగా వార్తలు వచ్చినాయి. అడిగి చంపారు అనేది కూడా చెప్పారు. మతోన్మాదులు అదే విధంగా చేస్తారు. ఎక్కడ మత కల్లోలాలు జరిగినా ఇటువంటి సందర్భాలు హైదరాబాద్తో సహా ప్యాంటు విప్పించారనో, లేకపోతే అడిగి తెలుసుకున్నారనో, కలేమా చదివించారనో, లేకపోతే మరేదో చేశారనో, ఇప్పుడు కాదు, నాకు తెలిసి స్వాతంత్రానికి పూర్వం కూడా ఇదే పద్ధతిలో ఉంది. అని చేత చాలా మంది ఇప్పుడు ఏదో కొత్తగా చూస్తున్నంత ఆశ్చర్యపడుతున్నారు. మతోన్మాదం ఏమి కొత్తది కాదు, మతోన్మాదం ఒక సమస్య. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ కొత్తగా వస్తున్నటువంటి జనరేషన్, ఈ కొత్తగా వస్తున్నటువంటి మేధావులు, స్కాలర్స్, పత్రికలు, విశ్లేషకులు, చాలామంది యూట్యూబర్లు, వీళ్ళలో చాలామంది ఏం పెద్దగా విషయ పరిజ్ఞానం లేకపోయినా సరే ఇవాళ విషయ విశ్లేషణకి, నిర్ధారణలకి, ఆరోపణలకి, ఆగ్రహాలకి, వ్యాఖ్యలకి పూనుకుంటున్నారు. అందువల్ల విషయాన్ని సింపుల్గా బ్లాక్ అండ్ వైట్ పద్ధతిలో విభజించి మాట్లాడడం అలవాటు అయిపోయింది. వాళ్ళు క్రమంగా నమ్మిస్తున్న విషయం ఏంటంటే ఒక మతం అంతా కూడా చాలా మంచిది, ఒక మతం అంతా చాలా చెడ్డదని. ఒకటి ఇది శుద్ధ తప్పు, ఇది నేను అంగీకరించను. దాన్ని. నాకు తెలిసి నేను Hindus for Plurality and Equality సంస్థకి ప్రధాన కార్యదర్శి అయినప్పటికీ ఒక మతం మంచిది, ఒక మతం చెడ్డదని ఇప్పటిదాకా ఇక్కడ జరగలేదు, లేదు, సాధ్యం కూడా కాదు, అలా ఆశించొద్దు కూడా. ప్రతి మతంలో కూడా చాలా గొప్ప విలువలు ఉన్నాయి. హిందూ మతమే కాదు, హైందవేతర మతాల్లో కూడా చాలా గొప్ప విలువలు ఉన్నాయని నా ఉద్దేశం. నేను నా శక్తి మేరకి ఆయా గ్రంథాలని పరిశీలించిన వాడిని. అదేవిధంగా ప్రతి మతంలో కూడా చాలా బలహీనతలు, సమస్యలు, అభ్యంతరకరమైన విషయాలు ఉన్నాయి. హిందూ మతం మాత్రమే మార మారగలుగుతుంది, మిగతా మతాలు మారలేవనేది కూడా నేను అంగీకరించలేదు. నేను ఒకటి చెప్పగలుగుతాను, ప్రతి మతానికి దానిదైనటువంటి ఒక పరిణామ క్రమము, దాని పుట్టుక, దాని శైలి, దాని పద్ధతి ఉంటాయి. ఏ మార్పును కూడా బయట నుంచి ఇంపోజ్ చేయలేము. కోడిగుడ్డుని బయట నుంచి బద్దలు కొడితే పగిలిపోతుంది, లోపల నుంచి బద్దలు కొట్టినప్పుడు కోడిపిల్ల బయటకు వస్తుంది అంటారు. అట్లా మార్పు లోపల నుంచి జరిగినప్పుడే దాంట్లో ఫలవంతమైనటువంటి పరిణామం మనకు జరుగుతుంది. అంచేత మతాలను ఎవరు చేయలేరండి, మతాలు వాటికి అవే మార్చుకోవాల్సిందే. మతాల పరిణామ క్రమాలు వాటి లోపల నుంచి జరగాల్సిందే, ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. జరుగుతున్నాయి, జరిగే అవకాశం ఉందని చెప్పడానికి బలమైనటువంటి సూచనలు ఉన్నాయి. గతంలో కూడా జరిగినాయి, భవిష్యత్తులో కూడా జరుగుతాయి. చచ్చిపోయిన వాడు ఒక ముస్లిం అనేది అంత ఈజీగా తీసేసే విషయం కాదు. హిందువుల మధ్య ఒక ముస్లిం చచ్చిపోయాడు అని ఆయన ఏమి క్రాస్ ఫైరింగ్ లో చచ్చిపోలేదనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. హుస్సేన్ ఆదిల్ షా అనేటువంటి వీరుడు, నేను గర్విస్తున్నాను. ఎందుకంటే ఆ మతోన్మాద ఉగ్రవాదుల మీదకి దూకి వాళ్ళ చేతిలో ఉన్నటువంటి రైఫిల్ని గుంజుకునే ఉత్తి చేతులతో రైఫిల్ని గుంజుకునే ప్రయత్నం చేసి అది సాధ్యం కాకపోతే పర్యాటకులను రక్షించడానికి ప్రయత్నించి చచ్చిపోయాడు. అతని మరణాలను నేను మిగతా వాళ్ళతో సమానంగా చూడలేకపోతున్నాను, ఎందుకంటే అది ఒక హీరోయిక్ డెత్. అది ఇటువంటి పరంపర నాకు తెలుసు. అటు గణేష్ శంకర్ విద్యార్థి దగ్గర నుంచో, మక్బుల్ షర్వాణి దగ్గర నుంచో చాలా పేర్లు నేను చెప్పగలుగుతాను. They are all great heroes. Ganesh Shankar Vidyarthi ఇదే విధంగా మత కలాల్లో చిక్కిన వాళ్ళు బయటికి తెస్తూ తెస్తూ ముగ్గురు తెచ్చి నాలుగోసారి కత్తిపోట్లకు మరీ చచ్చిపోయాడు. మక్బుల్ షర్వాణి గురించి మనం చెప్పక్కర్లేదు. ఇదే కాశ్మీర్ వ్యాలీలో పంతొమ్మిది ఏళ్ల పిల్లవాడు పాకిస్తానీ సైన్యానికి ఎదురు నిలబడి వాళ్ళంతా ఆయన చిత్రహింసలు పెట్టిన నుదుటి మీద రేకు గుచ్చుకునే విధంగా ఉండేటువంటి రేకుని చుట్టిన పాకిస్తాన్ జిందాబాద్ అనడానికి నిరాకరించి తీవ్రమైనటువంటి మత విద్వేషాలు జరుగుతున్నప్పుడు, లక్షల మంది చచ్చిపోతున్నప్పుడు ఆ నెరేటివ్లోకి వెళ్లకుండా పాకిస్తాన్ జిందాబాద్ అనడానికి నిరాకరించి హిందూ ముస్లిం ఐక్యత వర్ధిల్లాలని చచ్చిపోయినటువంటి పంతొమ్మిదేళ్ల కుర్రవాడు మక్బూల్ షెర్వాణి పుస్తకాన్ని జయభారత్ పబ్లికేషన్స్ తరఫున మనం ఇప్పుడు ప్రచురించాం. అటువంటి పరంపరలోనే సయ్యద్ హుసేన్ ఆదిల్ షా యొక్క అమరత్వం సిద్ధించింది, అతను అమరవీరుడు అని చెప్తున్నాను నేను. మరొక డేంజరస్ వర్డ్ నేను వింటున్నది స్థానికుల యొక్క మద్దతు అని. ఎలాగైనా సరే ముస్లిమ్స్ దుర్మార్గులను ప్రూవ్ చేయాలన్న తహతహ చాలా మందికి ఉన్నది. ముస్లింలకు కూడా దుర్మార్గులు ఉన్నారు, హిందువులు కూడా ఉంటారు, ఏమో ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ పిచ్చి కట్టిపెట్టడం చెప్తున్నాను నేను. స్థానికుల యొక్క మద్దతు లేకుండా బయట నుంచి ఉగ్రవాదులు వచ్చారని నేను కూడా అనుకోవట్లేదు. ఎవరో కొంతమంది సాయం చేసి ఉంటారు. దాని అర్థం మొత్తం కాశ్మీరీ సమాజం మీద నెట్టడం అన్యాయం. ఇంకో విషయం కూడా మనం గమనించాలి, ఉగ్రవాదులకు లేకపోతే తీవ్రవాదులకు మరి ఎవరో దుర్మార్గులకు సాయం చేసేటువంటి వాళ్ళు మేము వచ్చిన పనిది పలానా మంత్రి గారిని కిడ్నాప్ చేస్తాము లేకపోతే ఆయన ఎత్తుకెళ్ళి చంపుతామని వాడు చెప్పడు, ఏదో పని మీద వచ్చామని చెప్తారు. అందుచేత వాళ్ళకి అన్నం పెడితే వాళ్ళకి సాయం చేస్తే ఒకవేళ ఎవడన్నా అతనికి అన్ని విషయాలు తెలుసు, అతను ఇక్కడ ఉన్నటువంటి టూరిస్టులు చంపడానికి వచ్చాడని ఎవడన్నా ఆలోచిస్తే కనుక చాలా తప్పు అవుతుంది. ఖచ్చితంగా ఒకళ్ళిద్దరు కొంతమంది సాయం చేస్తుండొచ్చు, కానీ మొత్తంగా కాశ్మీరీ సమాజం వాళ్ళ రోడ్ల మీదకి వచ్చి ఈ దుర్మార్గాన్ని ఎటువంటి మొహమాటం లేకుండా సంశయం సంశయం సంకోచం లేకుండా ఖండించిందనే వాస్తవాన్ని మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. అది హైలైట్ కావట్లేదు అక్కడ, నాకు బాధ అనిపిస్తుంది. ఆ రోజుల్లో కాశ్మీరీ సమాజంలో ఈ వారం పది రోజుల క్రితం పది రోజుల క్రితం ఇది జరిగినప్పుడు ఈ ఛానల్స్ ఎవరు పోయి బయట ఏ దారిపోయేవాడిని మైక్లో పట్టుకుని బయట తీసుకుందామని అడిగితే వాళ్ళందరూ కూడా చాలామంది ఏడ్చారు, మేమంతా ఖండిస్తున్నాము, దయవుంచి మీరు తప్పుగా అర్థం చేసుకోకండి, మేము ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము, వాళ్ళు నా సోదరులు, వాళ్ళు నా సోదరి అని చెప్పడం అనేది కనిపించింది. ఈ హుసేన్ ఆదిల్ షా యొక్క మేనమామ అనుకుంటాను, ఆయన కూడా నక్కసత్ అనేటువంటి ఆయన, ఆయన చనిపోలేదు, ఇదే పని చేశాడు. ఆయన టూరిస్టులు కాపాడుతూ ఆ ఎయిర్పోర్ట్ తిరుగుతూ మేనల్లుడి యొక్క అంత్యక్రియలకు వెళ్ళలేకపోయారు. అది అవసరం లేదు, నాకు ఇది ఇంపార్టెంట్. చాలా మంది టూరిస్టుల్ని ఎయిర్పోర్ట్కి పంపించేటువంటి కార్యక్రమంలో ఉచితంగా ట్యాక్సీలు నడిపారు, స్వచ్ఛందంగా కాశ్మీర్లో బంద్ పాటించారంటే ఇది చాలా కాలం తర్వాత ఒక ఆశారేఖ కనిపించింది. కోట్ల మంది కాశ్మీరీల్ని భారత సమాజంతో అనుసంధానం చేయాల్సిన కర్తవ్యం ఇంకా మిగిలే ఉంది. అది నువ్వు బాయ్నెట్ల ద్వారా, తుపాకుల ద్వారా, ఆక్రమించడం ద్వారా, చావగొట్టడం ద్వారా చేయలేమనే విషయం ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అర్థం కావద్దు, ఏం చేయలేము. కల్హండు రాశాడు ఈ మాట రాజతరంగిణిలో, కాశ్మీర్ని నువ్వు ఎలాగైనా గెలుచుకోగలుగుతావు కానీ కత్తి ద్వారా మాత్రం కాదు, ప్రేమ ద్వారా గెలుచుకోగలుగుతావు. కల్హండు చెప్పాడు, చాలా గొప్ప మాట ఇది. అంచేత కాశ్మీరియత అనేది ఒకటి ఉన్నది. అది మనకి మనకు తెలిసినటువంటి మన భారతీయత, మన మత సామరస్యం, మన మన యొక్క భిన్నత్వంలో ఏకత్వం, ఇలా అనేక మాటలు మనం ఇప్పుడు ఆ మాటలన్నీ అనడం నేరమైపోయింది, లౌకికవాదం నేరమైపోయింది. ఈ పిచ్చోళ్ళ నెరేటివ్లో పడి మనం ఈ యువతరానికి విజ్ఞప్తి చేస్తున్నాను, దయ ఉంచి అర్థం చేసుకోండి. ఒక ముస్లింలు మెజారిటీగా ఉన్నటువంటి సమాజం విల్ఫుల్గా ఇష్టపూర్వకంగా భారతదేశంలో ఆ రోజు ఇరవై లక్షల మంది చనిపోతుంటే కోట్ల మంది అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు సరిహద్దు వాళ్ళ దగ్గరే ఉంది, సరిహద్దు అది ఇక్కడ లేదు, ఇక్కడ ఉన్నది కాదు, అక్కడ వాళ్ళ దగ్గరే ఉన్న సరిహద్దు, వాళ్ళ మధ్య జరుగుతున్నటువంటి నెత్తురు వాటి మధ్య నిలబడి కాదు ముస్లిమ్స్ మెజారిటీగా ఉన్న పాకిస్తాన్లో కాదు భారతదేశంలో కలవాలి, జిన్నా యొక్క ద్విజాతి సిద్ధాంతాన్ని అనుసరించే బదులు గాంధీజీ మార్గంలో నడిచి కాశ్మీరీలు ప్రాణాలు అర్పిస్తారని చెప్పాడు షేక్ అబ్దుల్లా. ఆ మహనీయుడు చెప్పినటువంటి మాట, షేర్ కాశ్మీర్ చెప్పినటువంటి మాట ఏదైతే ఉన్నదో ఆ మాటకి ఇవాళ సజీవ సాక్ష్యంగా నిలిచాడు హుస్సేన్ ఆదిల్ షా. ఈ విషయాల్ని ఏమీ సంబంధం లేకుండా చచ్చిపోయిన వాళ్ళ లిస్టులో ఒక ముస్లిం ఉన్నాడని మీరు కలప సింపుల్గా చెప్పేస్తున్నారు. ఒక సాక్రిఫైస్ని మతోన్మాదుల మీద సింహం లాగబడినటువంటి తీరుని భారతీయ సమాజంలో కాశ్మీరీ పండిట్లు అందరూ చనిపోయారు. ఈ విషయాలు నేను వివరంగా రాసిన వాడిని. ఇదే హాల్లో కాశ్మీరీ పండిట్లు వచ్చారు. కానీ కాశ్మీరీ పండిట్లకు మద్దతు ఇవ్వడం అంటే కాశ్మీరీ సమాజాన్ని ముస్లింలు వ్యతిరేకించడం అని కాదు. కాశ్మీరీ ముస్లింల కాశ్మీరీ కాజ్ని వాళ్ళ యొక్క బాధని మనం అర్థం చేసుకోవడం అంటే కాశ్మీరీ పండిట్లని చచ్చిపోమని చెప్పడం కాదు. ఇవాళ భారతీయ సమాజంలో కాశ్మీరీ పండిట్ల గురించి చాలా మంది మాట్లాడుతున్నారు, మంచి పరిణామం, మీరేం కాదనట్లే. అదే సమయంలో నిర్లక్ష్యానికి గురవుతూ బాధలకు గురవుతున్నటువంటి అనేక సమూహాలను కూడా మీరు పట్టించుకోవాలి. ఈశాన్య రాష్ట్రాలను పట్టించుకున్నామా? నగ్నంగా నిలబడి మమ్మల్ని ఇండియన్ ఆర్మీని మమ్మల్ని రేప్ చేయండి అని బ్యానర్ పట్టుకున్నప్పుడు ఆడవాళ్ళని పట్టించుకున్నామా? ఎవరైనా చేస్తారా ప్రపంచంలో? ఇలాగ ఎక్కడ జరిగిందా? ప్రపంచంలోనే అత్యధిక కాలం నిరాహార దీక్ష చేసినటువంటి ఇరోం షర్మిల చేస్తుంటే భారతదేశంలో ఏమైనా సానుభూతి వ్యక్తమైందా? మొన్నటికి మొన్న మణిపూర్లో ఆడవాళ్ళని నగ్నంగా ఊరేగించినప్పుడు వాళ్ళ పట్ల అసభ్యంగా వ్యవహరిస్తూ ఆ వీడియోలు మొత్తం అంతా దే ప్రపంచం అంతా సర్క్యులేట్ అయినాయే. వాళ్ళు హిందువులు అయితే ఇలాగే వ్యవహరిస్తాము మనము? ఆ పనులు చేసిన వాళ్ళు హిందువులు, బలైనటువంటి వాళ్ళు మరొక హైందవేతరులు కాబట్టి అది భారతదేశం యొక్క ఆత్మని కదపడం లేదు. భారత ప్రధాని గారు దాని గురించి ఎక్కడి నుంచో వాళ్ళు పరిగెట్టుకొచ్చినట్టు అక్కడ పరిగెట్టుకుని రాలేదు, ఒక్కసారి కూడా ఇప్పటిదాకా చూడలేదు. ఇదే కాశ్మీర్లో ఎన్ని అకృత్యాలు జరిగినా ఎవరికైనా తెలుసా అసలు? మిర్వాయిజ్ అనేటువంటి ఒక మత పెద్దని ఉగ్రవాదులు కాల్చారు. భారత ప్రభుత్వం కాదు, భారత సైన్యం కాదు. ఎంతో గౌరవం ఉన్నటువంటి మత పెద్దని కాల్చినప్పుడు ఆ యొక్క శవయాత్ర జరుగుతుంటే ఆ సందర్భాన్ని ఉగ్రవాదులకు వ్యతిరేకంగా, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా ఉపయోగించుకోవాల్సింది పోయి అతి తెలివి తక్కువగా ఆ శవయాత్ర పైన కాల్పులు జరిపి వంద మందిని చంపారు. చివరికి శవ బయటకు నుంచి కూడా బుల్లెట్లు వెళ్ళాయి. వాళ్ళు ఎంతో పూజనీయంగా గౌరవించేటువంటి మత గురువు యొక్క శవపేటికలో పెళ్లి ఊడిక ఊరేగింపుల పైన కాల్పులు జరిగినాయి. ఒక పెళ్లి బస్సు మీద ఒకసారి జరిపిన కాల్పుల్లో డెబ్బై ఎనభై గుళ్ళు ఆ ఆ బస్సుకు అటు ఇటు కనిపించినాయి. పెళ్లి కొడుకుని చంపేశారు, పెళ్లి కూతుర్ని సామూహికంగా రేపు చేశారు ఆర్మీ వాళ్ళు. ఆ రోజు ఎంతో మందిని రేపు చేశారు. కునాన్ పోష్పురా అనే పేరు ఎవరికైనా గుర్తుందా? ఇది భారతీయ సమాజం ఏం పట్టించుకోదాని అడుగుతున్నాను నేను. తొంభై ఏళ్ల వృద్ధురాలను కూడా రేపు చేశారు.